డాలర్కి వాల్యూ ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ వ్యాపారాలని డాలర్ రూపంలోనే చెల్లిస్తాయి కాబట్టి డాలర్కి డిమాండ్ ఎక్కువ. అయితే ఈ మధ్య ట్రంప్ టారిఫ్ల పేరు మీద చీటికి మాటికి పన్నులు వేస్తూ ఉన్నాడు కదా. బ్రిక్స్ దేశాలు అన్నీ కలిపి కొత్త కరెన్సీ తీసుకురావాలనే ఆలోచన చేస్తున్నాయి. బ్రిక్స్ కరెన్సీ కనుక వస్తే డాలర్ ఢమాల్ అనాల్సిందే. డాలర్ విలువ పడిపోతే బంగారం విలువ కూడా పడిపోతుంది. అప్పుడు తక్కువకే బంగారం దొరుకుతుంది. ట్రంప్ చేస్తున్న పనులు చూస్తే డాలర్ ప్లేస్లోకి కొత్త కరెన్సీ వచ్చేలా ఉంది. బంగారం ధరలు కూడా ఈ మధ్య తగ్గుతూ వస్తున్నాయి. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవాలి, అమ్ముకోవాలి అనుకుంటే వెంటనే శర్మ గోల్డ్ కంపెనీ వారికి కాల్ చేయండి. వెంటనే ఇంటికొచ్చి వివరాలు తెలుసుకుని వెళ్ళి మీ తాకట్టు బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే కొనుగోలు చేసి మిగిలిన అమౌంట్ని మీకు ఇచ్చేస్తారు. ఇప్పుడు అమ్ముకుంటేనే లాభాలు వస్తాయి, లేకపోతే బంగారం ధరలు పడిపోయేలా ఉన్నాయి, చూసుకోండి. మీరు కనుక తాకట్టు బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటే శర్మ గోల్డ్ కంపెనీ వారి నెంబర్కి కాల్ చేయండి, లాభాలు పొందండి.